ఆర్. కే నగర్ లో దాదాపు 40 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులు చెప్పట్టిన మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్. ఈ రోజు మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ దాదాపు 40 లక్షల రూపాయలతో చెప్పట్టిన సీసీ రోడ్డు పనులను ఆర్. కే నగర్లో ప్రారంభించారు. ప్యాచ్ వర్క్స్ తరహాలో చెప్పటనున్న ఈ పనులలో ఆర్. కే నగర్, శ్రీకృష్ణ నగర్, బలరాంనగర్ తదితర కాలనీలలో మిగిలిన చిన్న ముక్కలను కూడా పూర్తి చేయనున్నారు. ఈ సందర్భంగా శ్రవణ్ మాట్లాడుతూ ఆర్. కే నగర్లో దాదాపు సీసీ రోడ్లు పూర్తి అయ్యాయని అన్నారు. ఒకటి రెండు చిన్న సందుల వద్ద స్థానికులు కోరుకోని చోట్ల మాత్రం వదిలామన్నారు. ఆర్. కే నగర్ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశామన్నారు. మరే చోటైనా GHMC పనులు కోరుకున్న వారు నేరుగా కార్పొరేటర్ శ్రవణ్ను కలిస్తే తప్పకుండా అవి కూడా పూర్తి చేస్తామన్నారు. ఈ సందర్భంగా వాటర్ వర్క్స్ అధికారులతో కలిసి పర్యటించిన శ్రవణ్కు వాటర్ వర్క్స్ సమస్యలను స్థానికులు తెలుపగా వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.